నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం మల్లంపేట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జూలై పదవ తేదీ గురువారం నాడు స్టూడెంట్ పేరెంట్ మీటింగ్ అద్భుతంగా ఆహ్లాదకరమైన రీతిలో జరిగింది. పాఠశాల హెచ్ఎం పి ఆనంద్ అధ్యక్షతన జరిగిన యొక్క కార్యక్రమాల్లో పేరెంట్స్తో పాటు ఓల్డ్ స్టూడెంట్స్ కూడా పాల్గొని కార్యక్రమాలను రంజింపచేశారు. ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ అదేవిధంగా పేరెంట్స్ తోటి తాడు లాగు ఆటను చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్వహించారు. పెద్ద వయసు ఉన్న వ్యక్తులు కూడా చిన్న పిల్లల్లా మారి ఈ ఆటలో పాల్గొన్నారు. ఈ ఆటను చూసిన విద్యార్థులు కేరింతలు కొట్టారు. తమ తండ్రులు ఆటలు ఆడుతుండగా పిల్లలు చప్పట్లు కొట్టి మైమర్చిపోయారు. అలాగే విద్యార్థుల యొక్క తల్లులతోటి లెమన్ స్పూన్ గేమ్ నిర్వహించారు. ఈ పోటీలలో కూడా మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. లెమన్ స్పూన్ విజేతలకు అదేవిధంగా తాడు ఆటల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. కార్యక్రమాలలో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఉత్సాహంగా పాల్గొనడము, విద్యార్థుల యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ వారు ఉపాధ్యాయులతోటి మద్దతుగా ఉండడము ఇక్కడ స్వాగతించాల్సిన విషయం. ఈ సందర్భంగా బహుమతులు అందజేసిన అనంతరం ఇక్కడ ఏర్పాటు చేసిన యొక్క సభలో సీనియర్ విద్యార్థులు, అదేవిధంగా ఉపాధ్యాయ ఉపాధ్యాయులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ప్రసంగించారు. అలాగే మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేపట్టారు. ఈ పాఠశాల అనేక దాదాపు అరవై ఐదు సంవత్సరాల నుంచి విద్యా కుసుమాలు వెదజల్లుతూ మల్లంపేట తదితర ప్రాంతాల్లో ఉండే అనేక మంది విద్యార్థులకు ఉన్నతమైన స్థానాలను కల్పించిందని ఈ సందర్భంగా వక్తలు కొనియాడారు. అదేవిధంగా ఆటపాటలతోటి పాఠశాల వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉందని సీనియర్ విద్యార్థులు అభిప్రాయపడ్డారు. మల్లంపేట గ్రామానికి చెందిన పంతొమ్మిది వందల తొంభైవ బ్యాచ్ విద్యార్థి బైసాని సతీష్ ఈ కార్యక్రమం మొత్తం కూడా పర్యవేక్షకుగా ఉన్నారు. అదేవిధంగా కార్యక్రమంలో అగ్నిపత్రిక ఎడిటర్ చైర్మన్ పంతొమ్మిది వందల తొంభై మల్లంపేట విద్యార్థి రామకృష్ణ పాల్గొని తన అనుభవాలను ఇక్కడ వ్యక్తీకరించారు. పాఠశాల ఉపాధ్యాయ బృందము, పాఠశాల హెచ్ఎం ఆనందు, పాఠశాల కమిటీ చైర్మన్ బాలయ్య, పూర్వ విద్యార్థులు సతీష్ మునయ్య, అదేవిధంగా పేరెంట్స్ చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేశారు. విద్యార్థులు కూడా చాలా అద్భుతంగా ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ప్రదర్శించారు. అనేక జానపద గీతాలకు, సినిమా పాటలకు మంచి వీళ్ళు విందైన నృత్యాలు చేస్తూ విద్యార్థులు ఈ యొక్క కార్యక్రమాన్ని రంజింపచేశారు. ఈ సందర్భంగా ఆనంద్ బాబు మాట్లాడుతూ పాఠశాల మంచి వైభవం తీసుకొచ్చేందుకు పేరెంట్స్ యొక్క సహకారం చాలా అవసరమన్నారు. పూర్వ విద్యార్థులు కూడా తమ యొక్క సమయాన్ని ఆర్థికంగా ఈ పాఠశాలకు కేటాయిస్తే పాఠశాలను మంచి స్థితిలో నడిపేందుకు ఉపాధ్యాయ బృందం మొత్తం కూడా కృషి చేస్తుందని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. దొనకొండ మండలంలోని mallampeta లో ఉన్న ఈ పాఠశాల ఒక మంచి వైభవ స్థితికి రావడానికి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అలాగే ఉపాధ్యాయులు, సీనియర్ విద్యార్థులు అందరూ కూడా సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. స్టడీ అవర్స్ త్వరలో నిర్వహిస్తామని, స్టడీ అవర్స్ ద్వారా విద్యార్థులకు మంచి ఫలితాలు వచ్చే విధంగా కృషి చేస్తామన్నారు. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ కిట్లో అన్ని విభాగాలు ఉన్నాయని, ఇక్కడ మంచి పుస్తకాలు, లైబ్రరీ వంటిది ఏర్పాటు చేశామన్నారు. ఆటలకు అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా సమయం కేటాయిస్తాం కేటాయిస్తున్నామని సందర్భంగా పాల్వాది ఆనంద్ పేర్కొన్నారు. కార్యక్రమంలో రామకృష్ణ అగ్నిపత్రికకు సంబంధించిన ఎడిటర్, న్యూస్ ఎడిటర్ తన పూర్వ అనుభవాలను పంచుకున్నారు. అదేవిధంగా పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మాట్లాడారు. శుభాశీస్సులు, శుభాకాంక్షలు. మీ అందరూ కూడా మంచి teachers సంబంధించిన ఒక టీం దగ్గర చదువుతున్నారు. దానికి మీ అందరూ కూడా గర్వపడాలా, సంతోషంగా ఉండాలి. ఆనంద్ సారు మేము ఇక్కడ టెన్త్ క్లాస్ అయిపోయి తొంభైలో తొంభై మార్చి టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ మార్కాపురంలో ఎస్వికేపీ కాలేజ్ చేరినప్పుడు ఇక్కడ చదివిన చదువులకు అక్కడ చదివిన చదువులకు ఏమి సంబంధం ఉండేది కాదు. ఇక్కడ అంతా పల్లెటూరు వాతావరణంలో చదువుకొని గజ్జలకొండలో ఎగ్జామ్స్ రాసి ఏదో పాస్ అయిపోతే, అక్కడికి పోతే ఎంపీసీ గ్రూప్స్ తీసుకుంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కాలేజీలో అర్థం కాక ఆనంద్ సార్ ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. చాలా నీట్గా అణువు అంటే ఏంటి, పరమాణువు అంటే ఏంటి ఆనంద్ సార్ చెబుతుంటే ఇని నేర్చుకొని చచ్చి బతికి ఇంటర్మీడియట్ పాస్ ఆ తర్వాత చదువులకు వెళ్ళాం. బహుశా అప్పట్లో కూడా మన హెడ్ మాస్టర్ గారు ఈ ఊర్లోనే ఉండేవారు అంతకుముందు, ఈ మధ్యనే కాలం చేశారు, గుంపల్లి కృష్ణమూర్తి గారు. ఈ పాఠశాలకు ఆయన సంబంధం చాలా గొప్పది. మ్యాథమెటిక్స్, ఇంగ్లీషు ఏది వీలుంటే అది, ఏ సార్ లేకపోతే ఆ పా ఆ సబ్జెక్ట్ చెప్పి పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేసేవారు, బాగా చదవమని చెప్పేవారు. అప్పట్లో ఈ బిల్డింగ్స్ లేవు. ఆ ఎల్లాకారంలో ఆ బిల్డింగ్ ఉండేది, మిగతాన్ని గుడిసెలు ఉండేవి. రామాపురం నుంచి మూడు కిలోమీటర్లు ఉదయం పూట నడిచి వచ్చి మళ్ళీ సాయంత్రం ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఇలా అనేక చుట్టుపక్కల రుద్ర సముద్రము, కొచ్చెర్లకోట, ఇట్లా అనేక ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చి చదువుకునేవారు. చాలామంది చాలా ప్రాంతాల్లో సెటిల్ అయిపోయారు. నా సూపర్ సీనియర్ కోటెడ్ బహ్రైన్లో పవర్ ప్రాజెక్టులో పెద్ద ఇంజనీరు. చాలామంది హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నతమైన స్థితిలో వెళ్ళారు, ఉత్తమమైన స్థితిలో కూడా ఉన్నారు. టీచర్లు మనల్ని గైడ్ చేస్తారు, టీచరు మనల్ని ఎడ్యుకేట్ చేస్తారు, టీచరు మనకి ఆసరాగా ఉంటారు తప్పించి మనం మాత్రం మన పని చేయాలి. మనం ఏం చేయకుండా నేను ఇలా ఉంటాను, మీరే నన్ను చదివించండి, పాస్ చేయమంటే జరగదు. మన సామెత ఉండేది, గుర్రాన్ని నీటి తొట్టి దాకా తీసుకెళ్తాం కానీ నీళ్లు తాపలేము. తాపమా? దానికి దప్పికైతే అది దాగుద్ది. మనం ఎంత చేయగలము? తొట్టి దాకా తీసుకెళ్తాం. కాబట్టి మిమ్మల్ని కూడా మీ మాస్టర్లు చదవడం కోసం అన్ని రకాలైన గ్రౌండ్స్ క్రియేట్ చేసి ఇస్తారు తప్ప చదవాల్సిన బాధ్యత మందే. ఉద్యోగం కోసం, గవర్నమెంట్ ఉద్యోగం కోసమే చదవాల్సిన పని లేదు. సమాజంలో మనకంటూ ఒక గౌరవము, మనకంటూ ఒక ప్రత్యేక స్థానం కావాలి అంటే చదువు తప్పనిసరి. కాబట్టి మనందరం కూడా ఈ పాఠశాల మనకు చాలా గొప్ప అవకాశం ఇస్తుంది. ఈ పాఠశాలలో మనం బాగా చదివి మంచి పేరు తెద్దాం. మన చుట్టుపక్కల గ్రామాలకి, మన ఊరికి, మన ఇంటికి, మన సమాజానికి కూడా మంచి వన్నె తెద్దాం. ఆ విధంగా మీరు చదువు కొనసాగించాలని, దానికి తల్లిదండ్రుల సహకారం చాలా అవసరం. ఎందుకంటే నాకు గుర్తు, ఇక్కడ ఒక గుడిసె ఉండేది, ఆరో తరగతి ఆ క్లాసులో ఉండేది. పిచ్చయ్య సార్ అని ఉండేవారు సోషల్ మాస్టరు. ఎట్లా కొడతారంటే ఆయన బాగా లావుగా ఉండేవారు, భుజంతో కొడితే మేము పోయి ఆ గోడ కొట్టుకునేవాళ్ళం. ఎప్పుడు ఏ రోజు మా parents వచ్చి సార్ని అడగలే ఎందుకు కొట్టావు అని. చేతులు ఇరిగాయి, కాళ్ళు ఇరిగాయి, తల పగిలింది, అయినా సరే ఎవరు అడగలే. ఇప్పుడు చిన్న గీత పడితే మనం కర్రలు తీసుకుని వస్తున్నాం అమ్మా నాన్న సారోళ్ళ మీదకి. ఎప్పుడైతే మనం బాగా తన్నించుకొని చదువుకుంటామో మనం ప్రయోజకులం అవుతాం. ఎప్పుడైతే మనం తన్నించుకోవడానికి సిద్ధంగా లేమో మనం ప్రయోజకులం కాము. గతంలో గురుకులాలు ఉండేవి. గురువు ఇంటి దగ్గరికి వెళ్ళి చదువుకునే వాళ్ళం. గురువు అక్కడ అన్ని పనులు చేపించేవాడు, ఊడిపించేవాడు, కల్లాపల్లి ఇచ్చేవాడు, కా బట్టలు ఉతికిచ్చేవాడు, అలా చే అన్ని చేయించి ఆ తర్వాత చదువు చెప్పేవాడు. ఈరోజు అలాంటి స్థితి లేదు. కానీ మనం ఇంకా సుఖమెరిగాం, అందుకే ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఆలోచించే ఈరోజు విద్యార్థులకు parents కు సంబంధించిన మీటింగ్ ఏర్పాటు చేసి teachers తోటి సమన్వయం కోసం ప్రయత్నం చేస్తుంది. దీన్ని మనం ఒకరు చెప్పకుండా మనమే దాన్ని కొనసాగించేలా మీరందరూ కూడా కృషి చేస్తారని, సహకరిస్తారని మిక్కిలి ఆశిస్తూ మీ అందరికీ కూడా మరోసారి శుభాశీస్సులు.
ఈరోజు జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాల mallampeta లో చాలా అంగరంగ వైభవంగా mega parent teachers meeting two point O చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి కారణం మా పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ బాలయ్య గారు మరియు చాలామంది గ్రామస్తులు కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళ పిల్లల యొక్క ప్రగతి గురించి తెలుసుకున్నారు. మా స్కూల్లో ఉండేటువంటి సౌకర్యాలు, సర్వేపల్లి రాధాకృష్ణ కిట్లో అనేక రకాలైనటువంటి బుక్స్ కానీ, మూడు జతల యూనిఫామ్ కానీ షూస్ కానీ అన్నీ అందజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో మెనూ ప్రకారము ఆరు రోజులు కూడా చిక్కీలు అయితేనేమి, గుడ్లు అయితేనేమి, వెజిటేబుల్ పలావ్ అయితేనేమి అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఈ పాఠశాలలో విద్యార్థుల్ని తీర్చిదిద్దడానికి మా పాఠశాల ఉపాధ్యాయ బృందం పూనుకుంటుంది. మేము ఈ సంవత్సరము టెన్త్ క్లాస్కి విద్యాశక్తి పేరుతో స్టడీ అవర్స్ నిర్వహింపజేస్తున్నాం. అదేవిధంగా విద్యార్థుల యొక్క మానసిక సమస్యను తీర్చడానికి కూడా సైకాలజీ లెక్చర్స్ని గవర్నమెంట్ అపాయింట్ చేసింది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క పేరెంట్ teachers మీటింగ్లో అనేక కార్యక్రమాలతో వినూత్నంగా కార్యక్రమాల్ని ఈ మెగా teachers పేరెంట్ మీటింగ్ ఈరోజు జరుగుతూ ఉంది. ఇక్కడికి ఈరోజు దాదాపుగా నూట యాభై మంది విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొనడం ఇదే మొదటి టైము. అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. అదేవిధంగా ఈ పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో చదివినటువంటి, ఈ పాఠశాలలో ఎస్పీఎల్గా పనిచేసినటువంటి అగ్ని రామకృష్ణ గారు, అదే సంవత్సరము టెన్త్ క్లాస్ సిపిఎల్గా ఉన్నటువంటి బైసాన్ సతీష్ గారు ఈ కార్యక్రమంలో వాళ్ళు అల్యూమినీగా అంటే పూర్వ విద్యార్థులుగా వచ్చి మా పాఠశాలకు గవర్నమెంట్ తరపున విట్నెస్గా బైసాన్ సతీష్ గారు వ్యవహరిస్తూ అన్ని కార్యక్రమాల్ని వాళ్ళు నోట్ చేసుకోవడం జరిగింది. సో ఈరోజు అత్యద్భుతంగా మల్లంపేట ఉన్నత పాఠశాలలో కార్యక్రమాలు జరిగినాయని మేము తెలియజేసుకుంటున్నాం. ఈ పాఠశాల అరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగింది. ఎంతోమంది ఉన్నత విద్యావంతుల్ని తయారు చేసింది. మేము వారి స్ఫూర్తితో టెన్త్ క్లాస్లో ఉన్నత ఫలితాలు సాధించి మేము ఈ పాఠశాలని తీర్చిదిద్దుతామని మా పాఠశాల బృందము హామీ ఇస్తుంది. Thank you, thank you one and all.
నేను పంతొమ్మిది వందల తొంభై సంవత్సరము ఇక్కడ టెన్త్ క్లాస్ బ్యాచ్లో ఇక్కడ చదువుకున్నాను. అప్పట్లో మా ఎస్పీఎల్ గారు కె రామకృష్ణ గారు, టెన్త్ క్లాస్ సిపిఎల్ గారు నేను సతీష్ కుమార్ నా పేరు. ఆ తొంభై సంవత్సరం ఇక్కడ చదివాం కాబట్టి మేము ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్గా ఇక్కడికి రావడం జరిగింది. కార్యక్రమం అత్యుత్తమంగా చాలా చాలా బ్రహ్మాండంగా జరగడం ఇదే నేను ఫస్ట్ టైం చూడటం కూడా చాలా గర్వంగా ఉంది నాకు కూడా. ఈ స్కూల్ డెవలపింగ్ బ్రహ్మాండంగా ఉంది ఇంత ముందు కంటే ఇప్పుడు కూడా. అది అగ్ని న్యూస్కు thanks.
నా పేరు కె రమణ, మాది మల్లంపేట. మల్లంపేట ఉన్నత హై స్కూలు అరవై ఐదో సంవత్సరం సందర్భంగా మెగా పేరెంట్ మీటింగ్ జరిగింది. ఈ పేరెంట్ మీటింగ్కి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి అగ్ని న్యూస్ రామకృష్ణ గారు, మా స్కూల్ ఓల్డ్ స్టూడెంట్, అలాగే సిపిఎల్ సతీష్ గారికి నా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ హెడ్ మాస్టర్ గారి కోరికను మన్నించి వచ్చినట్టే వివిధ రాజకీయ నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని కోరుకుంటూ అందరికీ నా ధన్యవాదాలు.
బీజేపీ లీడర్ల
నేను రెండు వేల పదిలో ఇక్కడ చదివాను పాఠశాలలో. మేము ఉన్నప్పుడు బాగానే చెప్తాము. ఇప్పుడు కూడా ఇంకా మంచిగా విద్యని అందించాలని కోరుకుంటూ సార్ వాళ్ళకి మనవి చేస్తున్నాను. నేను దొనకొండ మండల అధ్యక్షుడిగా, బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నాను. నా పేరు మూడమంచు చిన్నమునయ్య.
Thank you for watching Agni twenty four talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.